సభకు అధ్యక్షత వహించినటువంటి మండల పార్టీ అధ్యక్షులు చంద్ర మధుసూదనరావుకి మధుసూదనరావు గారికి, ముజ్జి లక్ష్మీనారాయణ గారికి వందనాలు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన యంగ్ అండ్ డైనమిక్ శాసనసభ్యులు కాకర్ల సురేష్ అన్నగారికి, మేడం గారికి హృదయపూర్వక అభినందనలు. ఈ ఉదయగిరి తాలూకాలో ఈ మెట్ట ప్రాంతాన్ని అతి తక్కువ కాలంలోనే ఇంత అభివృద్ధి చేసినటువంటి శాసనసభ్యులు ఎవరైనా ఉన్నారు అంటే అది మా కాకర్ల సురేష్ గారని చెప్పుకునేదానికి ఎంతో గర్వకారంగా ఉంది. ఈ మెట్ట ప్రాంతంలో ఎన్నో ఏళ్ల నుంచి వెనకబడిన ప్రాంతాన్ని గుర్తించి మనకి ఒక వరంగా కాకర్ల సురేష్ గారిని మన శాసనసభకు ప- టికెట్ను మన పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు గారు మనకి ఇవ్వడం ఒక వరం. ఎక్కడా లేని విధంగా అన్న మా ఊర్లో మాకు ఇది కావాలి అంటే ఎమ్మటే డిఈ గారినో ఏఈ గారినో పిలిచి, అయా పోయి సార్ దాన్ని చూడండి అని చెప్పి ఎమ్మటే రెండు మూడు నెలల్లోనే సత్వరమే పరిష్కరించి అది మంజూరు చేస్తున్నారు. అదే విధంగా రై రైతులు కానీ ఊర్లలో ఉండే రెవెన్యూ సమస్యలు ఏమున్నా కూడా ఎమ్మెల్యే గారి దృష్టికి, మదన గారి దృష్టికి తీసుకెళ్తే ఎమ్మటే ఎక్కడైనా సరే విత్ ఇన్ చేయగలిగిన ఏదైనా ఉన్నా సరే ఎమ్మటే అధికారులకు ఆదేశించి సత్వరమే పరిష్కరిస్తున్నటువంటి శాసనసభ్యులకి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. అదే విధంగా రాబోయే స్థానిక సంస్థల ఎలక్షన్లలో చంద్ర ఎమ్మెల్యే గారు కాకర్ల సురేష్ గారి, అదేవిధంగా మధుసూదన్ గారి ఆధ్వర్యంలో వందకు వంద శాతం హ్యాట్రిక్ కొట్టి ఈ ఈ మండలాన్ని ఎమ్మెల్యే గారికి మేమందరం తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరం కూడా సమిష్టి కృషితో ఎమ్మెల్యే గాని ఎమ్మెల్యే గారికి జడ్పీటీసీ, ఎంపీపీ, అన్ని ఇరవై నాలుగు పంచాయతీల సర్పంచులను కూడా కైవసం చేసి ఆయనకి గిఫ్ట్ గా ఇస్తామని మేము ఈ సభాపూర్వకంగా ఎమ్మెల్యే గారికి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా.
హాయ్, అందరికీ నమస్కారం. నేను మీ మధుమిత. హాయ్, నమస్తే to everyone. C S P twenty four and సెవెన్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Keep watching them.